ఈ నెల 31న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను పరామర్శించనున్నారు. ప్రస్తుతానికి అనధికారికంగా ఉన్న సమాచారం ప్రకారం జగన్ రాకకు ఇంటర్నల్ ఏర్పాట్లను వైసీపీ నేతలు చేసుకుంటున్నారు. ఈసారి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేణిగుంట నుంచి ఆయన రోడ్డు మార్గం నుంచి వచ్చే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ సమాచారం ఇప్పటికీ YCP working president MLC Parvathareddy Chandrasekhar రెడ్డికి అందింది. జగన్ రాకకు కావాల్సిన రూట్ ఏర్పాట్లు, అనుమతులను ఆయన పరిశీలిస్తున్నారు. ఈ నెల 31న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను పరామర్శించనున్నారు. ప్రస్తుతానికి అనధికారికంగా ఉన్న సమాచారం ప్రకారం జగన్ రాకకు ఇంటర్నల్ ఏర్పాట్లను వైసీపీ నేతలు చేసుకుంటున్నారు. ఈసారి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేణిగుంట నుంచి ఆయన రోడ్డు మార్గం నుంచి వచ్చే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ సమాచారం ఇప్పటికీ YCP working president MLC Parvathareddy Chandrasekhar రెడ్డికి అందింది. జగన్ రాకకు కావాల్సిన రూట్ ఏర్పాట్లు, అనుమతులను ఆయన పరిశీలిస్తున్నారు.